గణపవరం అనే గ్రామంలో రామనాథం అనే యువకుడు ఉండేవాడు. అతనికి ప్రస్తుతం ఇరవై సంవత్సరాలు. అతని తల్లి రాజమ్మ. రాజమ్మ ఊరులోని పొలాల్లో కూలి పనిచేసి సాయంత్రానికల్లా వారిచ్చే కూలి డబ్బులతో తినడానికి అవసరమైన సరుకులు కొని వంట చేసి కొడుకు రామనాథునికింత పెట్టి తను తినేది. తల్లీ కొడుకు ఇద్దరూ ఊరి చివర పది గుంటల స్థలంలో ఉన్న పాతకాలం నాటి పెంకుటింట్లో ఉంటున్నారు. రామనాథాన్ని అందరూ రాము అని పిలుస్తారు. రాముకు పదిహేనేళ్ల వయసున్నప్పుడు వాళ్ల నాన్న ఎక్కడికో వెళ్ళొస్తానని వెళ్ళాడు. ఇంతవరకు తిరిగి రాలేదు. ఒకరోజు రాత్రి మంచంమీద పడుకుని ఇంటి పైకప్పు వంక చూస్తూ పక్కన ఉన్న వేరే మంచంమీద పడుకున్న తల్లి రాజమ్మతో,
అమ్మా, ఊర్లో అందరూ అంతో ఇంతో గొప్పవారిగా ఉన్నారు. మరి మనమే ఎందుకమ్మా ఎదుగు బొదుగు లేకుండా ఊరి చివర బిక్కుబిక్కుమంటూ కూలీనాలీ చేసుకుంటూ ఇలా ఉన్నాము?
నేను మాత్రం ఏం చెప్పగలను రాము? ఇదంతా ఏ జన్మలో మనం చేసుకున్న కర్మ. ఈ జన్మలో ఇలా అనుభవిస్తున్నాం. వచ్చే జన్మైనా మంచిగా ఉండాలని పనిలోకి పోయేటప్పుడు మన ఊరి చివర చెరువు కట్ట మీద వేప చెట్టు కిందనున్న నాగమ్మ తల్లిని రోజూ మొక్కుకుంటాను.
అమ్మా, మనిషికి మళ్లీ జన్మ ఉంటుందా? ఉంటే వచ్చే జన్మలో మళ్ళీ మనం మనుషులాగే పుడతామా?
ఏమైందిరా నీకీరోజు ఇన్ని పనికిరాని ప్రశ్నలు వేస్తున్నావు? సమయం మించిపోతోంది, పడుకో. పొద్దున్నే నువ్వు కూడా పట్నం వెళ్ళి కొన్ని సరుకులు తేవాలి.
ఇది పనికిరాని ప్రశ్న కాదు, పనికొచ్చే ప్రశ్న. నాకు పదిహేనేళ్ల వయసు ఉన్నప్పుడు వెళ్ళిన నాన్న ఇంకా తిరిగి రాలేదు. ఎక్కడికి వెళ్ళాడమ్మా? ఏమయ్యాడు? ఇక ఎప్పటికీ రాడా?
నువ్వు నా కొడుకువి కాబట్టి తండ్రి గురించి నన్ను అడిగావు. కాని నేను కనబడని దేవుణ్ణి తప్ప నా భర్త గురించి ఎవరిని అడగాలి?
అవునమ్మా, ఎక్కడికెళ్ళాడో ఎందుకెళ్ళాడో అదైనా తెలుసా?
మీ నాన్న ఇంట్లో నుండి వెళ్లే ముందు రోజు, రాజమ్మ, మనం గొప్పవాళ్లమవ్వాలంటే ఏదైనా సాహసం చెయ్యాలి. ఆ సాహసం చేయడానికి నాకు తాతల నాటి ఆధారం అటక మీద దొరికింది. నువ్వు బాబు జాగ్రత్త అని చెప్పి వెళ్ళిపోయాడు. అంతే, ఇప్పటి వరకు తిరిగి రాలేదు. అసలు ఆయన ఉన్నాడో లేడో కూడా తెలీదు.
తాతల నాటి రహస్యమా? ఏంటిది? నువ్వు చూసావా?
లేదు, మీ నాయన చెప్పిన మాటలు తప్ప నేనేనాడూ చూడలేదు.
అసలు తాతల కాలం నాటి రహస్యమేంటి? ఏముంది అందులో? అసలు నాయన ఎక్కడికి వెళ్ళాడు? ఎందుకోసం వెళ్ళాడు? అసలు సాహసమంటే ఏంటి? దాని కథేంటో తెలుసుకోవాలి.
అనుకుంటూ ఉండగా ఇంటి పైకప్పు చూరు నుండి పల్చటి రాగురేకు రాలి రాము గుండెల మీద పడింది. దాన్ని తీసి పడుకున్న చిన్న దీపం వెలుగులో దానిమీదున్న అక్షరాలు చదివాడు. sahasam cheyara dimbaka, సామ్రాజ్యం నీదవుతుంది అని రాసి ఉంది. రాము ఆశ్చర్యంగా, నాన్నకి కూడా ఇలాంటి రాగిరేకే దొరికిందనుకుంటా అటకమీద, లేక ఇంకా ఏదైనా దొరికిందా? రేపు అమ్మ కూలిపనికి వెళ్ళాక అటకమీద వెతికి ఈ సాహసం సంగతి, సామ్రాజ్యం సంగతి తేల్చాలి అని నిద్రపోయాడు.
మరుసటి రోజు సూర్యోదయం అయింది. రాజమ్మ కూలీ పనికి వెళ్తూ రాముతో, రాము, పట్నానికి వెళ్ళి నీకు నాకు నాయనకు కొత్త బట్టలు పట్టుకురా, పెద్ద పండుగొస్తోంది కదా అని కొన్ని డబ్బులిచ్చింది. అవి తీసుకుని జేబులో పెట్టుకుంటూ,
అలాగేనమ్మా, నేను వెళ్తాన్లే, నువ్వెళ్ళు
అనగానే రాజమ్మ సద్దిమూట తీసుకుని వెళ్ళిపోయింది. తల్లి వెళ్ళాక రాము అటక ఎక్కి అంతా గాలించాడు. ఎక్కడా ఏమీ కనబళ్ళేదు. నాన్న విషయంలో అమ్మ చెప్పింది నిజమా అబద్ధమా అనుకుంటూ అటక మీద నుండి దిగుతూ ఉండగా కాలికి తగిలి ఒక ఇత్తడి చెంబు క్రింద పడింది. అందులో నుంచి కొన్ని కాగితాలు, వస్తువులు క్రింద పడ్డాయి. క్రిందికి దిగి వాటిని చూస్తే అందులో ఒక పాతకాలం నాటి కాగితంలో ఇలా రాసి ఉంది. అసురుల కోనలో ఆండాళమ్మ, అమ్మ చేతి కింద ఓ నీటి చెమ్మ, ఆ చెమ్మ దారంతా గిరిశిఖరమందు వేణువూదేవాడి వ్రేలికోరాయి, ఆ రాయి చూపించు సిరులదారోయి, sahasam cheyara dimbaka, సామ్రాజ్యం నీదవుతుంది. ఆ కాగితం చదివిన రాము దాన్ని కూడా జేబులో పెట్టుకుని,
అంటే నాన్న ఈ కాగితం చూసి దీని విషయమై వెళ్ళాడా? వెళ్తే ఏమైనట్టు? అంతా అగమ్యగోచరంగా ఉంది. అసలు ఈ సాహసమంటే ఏంటి? తెగింప ఈ చిక్కుముడి విప్పాలి, ఈ కథ అంతూ తేల్చాలి
అనుకుంటూ ఇంటి నుండి ముందుకు కదిలాడు రాము. పట్నానికి వెళ్తూ చెరువుగట్టుమీద ఉన్న వేపచెట్టు క్రింద నాగమ్మ గుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటూ,
అమ్మా నాగమ్మ, నువ్వున్నావో లేదో కాని నాకు సాహసమంటే తెలియజేయమ్మా. ఎవరు నువ్వు?
నన్ను తలిచావుగా నాగమ్మనిరా. ఇదిగో ఈ నాగమణి ఉన్న ఉంగరం తీసుకో. ఇది నీ అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తుంది. కానీ ఈ ఉంగరాన్ని ఎప్పుడూ వేలి నుండి తీయకు. ఇదిగో నీ కోరిక తప్పక తీరుతుంది.
రాము ఆ ఉంగరాన్ని తీసుకుని వేలికి పెట్టుకున్నాడు. ఏదో బలం వచ్చినట్టు అనిపించింది. అక్కడి నుండి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళగానే ఒక నీటి కాలువ ముందు ఒక అమ్మాయి ఏడుస్తూ,
నా తండ్రిని కాపాడండి, నా తండ్రిని కాపాడండి.
ఎవరు నువ్వు? ఏమైంది? నీ పేరేంటి?
నా పేరు రాధ. ఆయన నా తండ్రి. తామర పువ్వులు కావాలని అడిగాను. దిగి ఊబిలో కూరుకుపోయాడు, కాపాడండి.
రాము తన ఉంగరం ఉన్న చేతిని చాచి అతన్ని ఊబిలో నుంచి లాగి కాపాడాడు. అప్పుడు ఒక ఆకాశవాణి గొంతు, రాము, ఇదే సాహసమంటే. నువ్వు నీకు సంబంధం లేని వాళ్లకోసం చెయ్యి అందించి కాపాడావు కదా, అది నీకు ముందు ముందు చాలా ఉపయోగపడుతుంది. ఆ అమ్మాయిని నీతో పాటు తీసుకుపో అనగానే ఊబిలో నుంచి బయటకు వచ్చిన ఆ వ్యక్తి ఒక గంధర్వుడిగా మారి రాముతో,
రాము, నేను చాన్నాళ్లుగా ఊబిలోనే ఉన్నాను. సాహసం చేసి నన్ను ఎవరు కాపాడుతారా అని. కానీ ఇన్నాళ్లకు నువ్వు కాపాడావు. సాహసమంటే ఇదే. నా కూతురు విద్యాధరి నీకు తోడుగా ఉంటుంది. నీ రహస్య మార్గాన సాగిపో.
అనగానే విద్యాధరి రాము వెంట నడిచింది. వాళ్ళు దట్టమైన వింధ్యారణ్యంలో ప్రవేశించారు. సమయం సాయంత్రమవుతుంది. ఎక్కడైనా ఆగుదాం అనుకునేలోగా భయంకరమైన కోయలు వాళ్ళని చుట్టుముట్టారు. వాళ్ళని చూసి
కంగారు పడకు రాము, ఇదే అసురకోను. నువ్వు వెతుకుతున్న ఆండాల అమ్మ పీఠం ఇక్కడే ఉంది. ఇప్పుడు వీళ్ళు మనల్ని అక్కడికే తీసుకువెళ్తారు. అక్కడి నుండి మన ప్రయాణం మొదలవుతుంది. ధైర్యంగా ఉండు, సాహసం చెయ్యి, నీకు నేనున్నాను.
విద్యాధరి ఇలా చెప్పిన కొద్దిసేపటికే ఆ అసురుకోన కోయలు ఇద్దర్నీ కలిపి ఆండాళమ్మ పీఠం దగ్గర పడేశారు. మరుసటి రోజు వీరి బలి. ఆ మాటలు విన్న విద్యాధరి రాముతో
భయపడకు రాము, నాగమ్మ మనకు ఇచ్చిన ఉంగరం మన కట్లను తెంచుతుంది.
అనగానే రాము తన చేతి వేళ్లవంక చూశాడు. నాగమ్మ ఇచ్చిన నాగమణి ఉంగరం వేలికి లేదు. కంగారుగా భయంతో,
విద్యాధరి, ఉంగరం నా వేలికి లేదు, ఎక్కడో పడిపోయింది.
అవును, ఇందాక వారు మనల్ని బంధించినప్పుడు జారిపోయింది. వాళ్ళు చూడకుండానే నేను ఈ ఉంగరం తీశాను. ఇదిగో
అనగానే రాము ఆ ఉంగరం వేలికి పెట్టుకున్నారు. వాళ్ళ కట్లు విడిపోయాయి. ఇద్దరూ కలిసి అమ్మవారి పీఠం క్రింద సొరంగ మార్గాన్ని కనిపెట్టి అందులో అడుగుపెట్టారు. సొరంగం ప్రక్కనుండి ఏదో పెద్ద జలపాతం ప్రవహిస్తున్నట్టుగా శబ్దం. అది విని సొరంగంలో రాము ప్రక్కన నడుస్తున్న విద్యాధరి,
రాము, సొరంగం పక్క నుండి పెద్ద నదీ జలపాతం ప్రవహిస్తున్నట్లుంది కదూ?
ఆ అవును, నేను చూసిన పాతకాలం నాటి కాగితంలో అమ్మ పీఠం కింద ఓ నీటి చెమ్మ ఇదే. ఈ దారే గిరిశిఖరానికి వెళ్తుంది. అంటే ఈ దారే గిరిశిఖరానికి వెళ్తుంది.
అవునా, సరే పద.
విద్యాధరి, నువ్వు నాతో కూడా రాకుండా ఉండాల్సింది. ఆడపిల్లవు, పాపం నువ్వు కూడా నాతో పాటు కష్టపడుతున్నావు.
<laughs> నిన్ను ఇష్టపడ్డాను కాబట్టే కష్టపడుతున్నాం రాము. పైగా మా నాన్న కూడా నన్ను నీకు తోడుగా వెళ్ళమన్నాడు.
సరే, ఇంత దూరం ఎలాగూ నాతో వచ్చేశావు కదా, ఇక ఆలోచనెందుకు, పద
అని ఇద్దరూ ఆ సొరంగ మార్గంలో కాస్త దూరం వెళ్ళగానే మార్గానికి అడ్డుగా నిలువెత్తు అద్దం కనిపించింది. దాన్ని చూసి
ఇదేంటి, ఇక్కడ ఈ సొరంగ మార్గంలో దారికి అడ్డుగా ఇంత పెద్ద అద్దం ఎలా వచ్చింది? ఎవరు పెట్టుంటారు?
ఇప్పుడెలా, ఏం చేద్దాం?
చేసేదేముంది, ఎంత దూరం వచ్చాక మనం వెనక్కి వెళ్లే ప్రసక్తే లేదు. నేను చదివిన కాగితంలోని రహస్యమేంటో తెలుసుకోవాలి. మా నాన్న ఏమయ్యారో అన్న నా అన్వేషణ పూర్తి అవ్వాలి. ఈ అద్దం రాక్షసమో రాతిబండో ఇప్పుడే తేలిపోవాలి. sahasam cheyara dimbaka.
అని రాము పిడికిలి బిగించి చేత్తో అద్దాన్ని కొట్టాడు. ఆశ్చర్యం! చెయ్యి చిత్రంగా అద్దం లోపలికి పోయింది. కంగారుగా వెనక్కి లాగాడు. చెయ్యి వెనక్కి వచ్చి అద్దం మామూలుగా చెక్కు చెదరకుండా కనబడుతోంది.
ఏంటిది రాము, అద్దంలోకి చెయ్యి వెళ్ళి వచ్చింది. అద్దం పగల్లేదు, నీ చేతికి దెబ్బ తగల్లేదు.
ఇదే మన పూర్వీకుల విజ్ఞానం. ఈ అద్దంలోంచే మనకు దారి. నా చెయ్యి పట్టుకుని నాతో రా
అని రాము విద్యాధరి చెయ్యి పట్టుకుని అద్దంలో నుంచి ముందుకు నడిచాడు. అద్దంలో నుంచి ఇద్దరూ అవతలికి వెళ్ళేసరికి ఆశ్చర్యంగా అవతల అంతా అడవి. ఎదురుగా అడవిలోకి ఒక దారి. ఆ దారి ప్రక్కనే ప్రవహిస్తున్న చిన్న నది. ఇద్దరూ ఆ నది ప్రక్కగా ఉన్న దారిలో ముందుకు నడవసాగారు. అలా నడుస్తూ ఉండగా దారి పక్కనున్న ఒక చెట్టుకి ఎర్రగా మగ్గినట్టున్న పెద్ద ఏనుగు వెలగకాయలు కనబడగానే వాటిని చూసి
అబ్బో, ఏనుగు వెలగకాయలు ఎంత బాగున్నాయో, చూడగానే ఆకలి గుర్తుకు వచ్చింది
అంటూ పరిగెత్తుకు వెళ్లి కొమ్మకు ఉన్న కాయను కోసింది. అంతే, ఊహించని విధంగా చెట్టు కొమ్మలు ఆమెను చుట్టేసి చెట్టు కాండంలోకి తీసుకుపోసాగాయి. భయంతో
రాము, ఇదేదో రాక్షస వృక్షంలా ఉంది, నన్ను తనలోకి లాగేసుకుంటుంది, కాపాడు
అనగానే రాము గబగబ చెట్టు మొదలు దగ్గరికి వెళ్ళి తన చేతికున్న నాగమణి ఉంగరానికి నమస్కరించి చెట్టుని తాకాడు. అప్పుడు చిత్రంగా చెట్టు నుండి ఒక గొంతు వినబడింది.
రాము, నీ నాగమణి ఉంగరం మహిమ నా దగ్గర పనిచేయదు. ఈ అమ్మాయిని కాపాడాలంటే నేను నిన్ను మూడు ప్రశ్నలు అడుగుతాను. వాటికి సరైన సమాధానాలు చెబితే విద్యాధరిని విడిచిపెడతాను. సిద్ధమేనా? sahasam cheyara dimbaka.
సిద్ధమే, అడుగు.
కాంతి కన్నా వేగంగా ప్రయాణించేదేది?
మనసు.
రెండవ ప్రశ్న, అన్ని గుణాల్లోకి గొప్ప గుణం ఏది?
క్షమాగుణం. మనకి అపకారం చేసిన వాణ్ణి కూడా క్షమించేదే గొప్ప గుణం.
శబాష్. ఇక మూడవ ప్రశ్న, సముద్రం కన్నా లోతైనదేది?
స్త్రీ హృదయం.
శబాష్ రాము, నా ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పావు
అని ఆ చెట్టు గంధర్వుడిగా మారి విద్యాధరిని విడిచిపెట్టి,
నేను శాపవశాన చెట్టుగా మారాను. నీ వలన ముక్తి కలిగింది. నీకు విజయోస్తు. నువ్వు కార్యసాధకుడివై తిరిగి వచ్చేటప్పుడు నీ తండ్రి నీకు ఇక్కడే కలుస్తాడు. వెళ్ళరా, ఇంకేం మాట్లాడకు. నువ్వు తిరిగి వచ్చేటప్పుడు అదిగో ఆ చెట్టు కింద నిలబడి నన్ను తలుచుకో. నా పేరు సత్యకీర్తి. శుభం.
అని ఆ గంధర్వుడు మాయమయ్యాడు. రాము, విద్యాధరి ముందుకు కదిలారు. రాముతో,
రాము, మీ నాన్నని ఇప్పుడే చూపించొచ్చు కదా, తిరిగి వచ్చేటప్పుడు ఎందుకు?
విద్యాధరి, ఇందులో మన ప్రయాణానికి మా నాన్న మాయమవ్వడానికి ఏదో లింకు ఉంది. గంధర్వుడు ఇప్పుడు ఏమీ అడగొద్దు అన్నాడు కదా, పద త్వరగా చూద్దాం.
నా ప్రాణాలు కాపాడినందుకు ధన్యవాదాలు రాము.
<laughs> నిన్ను నా ప్రాణంగా భావించాను కాబట్టే కాపాడాను. పద,
అనగానే ఇద్దరూ ముందుకు నడిచారు. ఆ నడకలో వారితో పాటు సాగిన నదీ ప్రవాహం ఒక కొండ ముందు లోయలోకి దూకుతోంది. అక్కడ ఆ కొండ మొదట్లో కొండ పైకి సన్నని మెట్ల మార్గం ఉంది. రాము తలెత్తి కొండ శిఖరాన్ని చూశాడు. ఆ శిఖరాగ్రాన ఒక గుడి ఏదో కనబడుతోంది. అది చూసి,
విద్యాధరి, అదే మనం చేరవలసిన గుడి. అక్కడికి చేరితేనే రహస్యాలు అన్నీ విడిపోతాయి. పద
అంటూ ఇద్దరూ ఆ ఇరుకు మెట్లదారి వెంట ముందుకు సాగి కొండ చివరకు చేరారు. అదొక పురాతనమైన గుడి. తలుపులు తెరుచుకుని లోపలికి వెళ్లారు. లోపల వేణుగోపాలస్వామి విగ్రహం చక్కగా పిల్లనగోవి వాయిస్తున్న మూర్తి. కాని ఆ స్వామి విగ్రహంలో ముఖంలో ఏదో లోపం. నుదుటి మీద బొట్టు, మధ్యలో బొట్టు స్థానంలో ఖాళీ కనబడుతోంది. అది చూసి,
అతి పురాతనంగా ఉన్న ఈ కొండ మీద గుడిలో ఈ కృష్ణుడి గుడి ఏంటి? ఆ రహస్యమేంటి
అని నాగమణి ఉంగరం ఉన్న చూపుడు వేలు చూపించగాని ఆ మణి తాలూకు కాంతి కృష్ణుడి నుదుటి మీద పడి అక్కడ లోపల నుండి బొట్టులాంటి మణి వచ్చి కృష్ణుడి పిల్లనగోవి పట్టుకున్న వేలి ఉంగరానికున్న ఒక పలక మీద పడి ప్రక్కనే ఉన్న ఒక ద్వారం తెరుచుకుంది. ద్వారం తెరుచుకున్న ఆ గదిలో భూషాణం, పెట్టెల నిండా నగలు, మణులు, బంగారు నాణాలు. రాముకి విద్యాధరికి కళ్ళు జిగేలుమన్నాయి. అప్పుడు ఒక ఆకాశవాణి గొంతు, రాము, ఈ సంపదంతా నీ తరతరాల వారిది, తీసుకుపో అనగానే రాము ఆ గదిలోకి వెళ్ళి తన దగ్గరున్న పైకండువా పరిచి దానిలో పట్టినన్ని నగల మణిమాణిక్యాలు మూట కట్టి విద్యాధరితో,
పద వెళదాం.
ఏంటి ఇంతేనా? అదంతా నీదే కదా, ఇంకా తీసుకువెళ్దాం.
విద్యాధరి, ఈ నిధిని కూడబెట్టిన మా పూర్వీకులు తీసుకువెళ్లారా? మనం బ్రతకడానికి జీవితకాలం ఇది చాలు. పద.
అని తిరిగి వస్తూ గంధర్వుడు చెప్పిన చెట్టు దగ్గర తండ్రిని కలుసుకుని తండ్రితో సహా ఇంటికి వచ్చి విద్యాధరిని పెళ్లి చేసుకుని ఊరిలో ధనవంతుడిగా అందరికీ సహాయం చేస్తూ చిరకాలం ఆనందంగా జీవించాడు. సాహసం చేస్తే ఏదైనా సాధించవచ్చని తెలిసిందిగా ఫ్రెండ్స్. ధన్యవాదములు.
మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.